మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు శ్యాం ప్రసాద్ ముఖర్జీ యొక్క వర్ధంతి సందర్భంగా Khammam జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో BJP శ్రేణులు ఘన నివాళులర్పించారు. అనంతరం అమ్మ పేరున ఒక మొక్క అనే కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. పాలేరు నియోజకవర్గం పిఠాపురం గ్రామంలో జరిగిన మొక్కలు నాటే కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకులు, Khammam పార్లమెంట్ కంటెస్టెడ్ అభ్యర్థి తాండ్ర వినోద్రావు, గల్లా సత్యనారాయణ, కిరణ్లు పాల్గొన్నారు. Khammam జిల్లా కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు, రాష్ట్ర నాయకులు దేవకి వాసుదేవరావు, అల్లిక అంజయ్య, ధనియాకుల వెంకట్ నారాయణ, రుద్రగాని మాధవులు పాల్గొన్నారు. మధిర నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమంలో పెరుమాళ్లపల్లి విజయరాజు, నాగేశ్వరరావు, స్వర్ణాకర్, టి సురేష్లు పాల్గొన్నారు. సత్తుపల్లి నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమంలో పడిగల మధు, నాయుడు రాఘవరావు, మున్నా మిశ్రా, పాలకొల్లు శ్రీను, సాలిశివ, విజయ్ తదితరులు పాల్గొన్నారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.